Hi friends, good evening అండి. బాగున్నారా మీరు అందరూ? మేము బాగున్నాము. మరి ఈరోజైతే సాయంకాలం పిల్లలకి మరి బంగాళదుంపల బజ్జీలు అయితే అడిగారు మా పిల్లలు. అందుకని చెప్పేసి బంగాళదుంప అయితే ఇదిగోండి చెక్కుతున్నాను. చెక్కేసి కట్ చేసి మరి నేనైతే ఇప్పుడు పిల్లలకి బజ్జీలు అయితే వండుతానండి. ఎక్కడ వండుతానంటే పైన కట్టెల పొయ్యి మీద అయితే ఇప్పుడు నేనైతే బజ్జీలు అయితే రెడీ చేయబోతున్నాను, మీకు చూపిస్తాను. ఎందుకంటే చక్కగా మొక్కల మధ్యన పెద్ద ప్రకృతిలో చక్క బయట గాలి పీల్చుకుంటా చల్లటి గాలి అక్కడైతే వండేసి పెడతానండి, చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడైతే బజ్జీలకి ఇవన్నీ ఇక్కడ కట్ చేసి పట్టుకెళ్తానండి. ఇగో ఈ విధంగా అయితే కట్ చేసుకుంటున్నాను బజ్జీలు వేసుకోవటానికి. పైన వామాకులు కూడా ఉన్నాయండి, అవి కూడా కోసి అవి ఇవి అన్నీ కలిపి కట్టెల పొయ్యి మీద నేనైతే బజ్జీలు వేసి పిల్లలకైతే పెడతానండి. ఇలా కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత వాటర్లో వేసుకోవాలండి అవి ముక్కలు, లేకపోతే నల్లబడిపోతాయి. వీటితో పాటు నేను వామాకులు కూడా కోసుకొని అప్పుడైతే నేను బజ్జీలు అయితే వండుతాను. పిండి కూడా కలిపేసుకుంటాను ఇక్కడే. కలిపేసుకుని అన్ని నూనె కలిపి పిండి అన్నీ తీసుకుని పైకి అయితే పట్టుకెళ్ళిపోదాం. సాల్ట్ వేస్తున్నానండి సరిపోయినంత. తర్వాత ఇందులో కొంచెం కారం కూడా వేస్తున్నాను. ఇదిగోండి సోడా కొంచెం. ఇవన్నీ కలుపుకుందామండి. వాటర్ పోసి ఒకసారి పోసేయకుండా కొంచెం కొంచెం పోసుకుంటా కలుపుకుందాం. వాటర్ వేసుకుని చక్కగా ఈ విధంగా బాగా గారెలు కానీ బజ్జీలు కానీ పునుకులు కానీ అట్లు కానీ ఇడ్లీ కానీ ఏదైనా కానివ్వండి పిండితో చేసుకునేవి, చపాతీలు కానీ బాగా చక్కగా పిండి కలపాలి. ఆ కలిపే విధానాన్ని బట్టి చక్కగా వంట కూడా బాగుంటాయండి. చక్కగా మనం వేసుకునేవన్నీ కూడా బాగా వస్తాయి అన్నమాట. పిండి అయితే చక్కగా ఇదిగోండి ఇలాగైతే కలిపేసాను, ఇలా ఉండాలి. పొయ్యి అయితే వెలిగించాను. ఇప్పుడైతే ఇందులో బజ్జీలు వేస్తానండి. ఇది ఆయిల్ కూడా పోస్తున్నాను ఇందులో. షైనీ వస్తున్నట్టుంది, అక్కడి నుంచి నవ్వుకుంటూ వస్తుంది కాసేపు సరదాగా.
షైన్ తల్లి వచ్చేస్తున్నావా? ఎక్కడికి? మిద్దె తోటలోకి. బజ్జీలు వండేస్తున్నాను ఇక్కడ. ఏం బజ్జీలు? బంగాళదుంప బజ్జీలు. ఇక్కడ ఏమి వామాకులు అవి కూడా కోసి వండుతాం. మీకు బంగాళదుంప బజ్జీలు అయితే వండేస్తున్నానండి షైనీ వాళ్ళ కోసం, పిల్లల కోసం. ఈ విధంగా కట్టెల పొయ్యి మీద చక్కగా వస్తారా, మొక్కల మధ్యన హాయిగా చల్లని గాలిలో వండుకుని తింటున్నాము. చాలా హ్యాపీగా ఉంటుంది. విలేజ్ వాతావరణం కంటే బాగుంది ఇక్కడ ఇప్పుడు. చూపించు. ఎంత చక్కగా వస్తుంది. మొన్న అట్టిగా బజ్జీలు వేసాను, చాలా బాగున్నాయి అవి. షైన్ తల్లి, బంగాళదుంప బజ్జీలు తింటావా? బోండాలు కావాలంటుంది షైని. ఇంకోసారి ఉండాలి బోండాలు. అట్టుగా బంగాళదుంప బజ్జీలు అయితే వేస్తాను. ఇప్పుడు ఇక వామాకులు చూడు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇప్పుడు నాలుగు ఆకులు అవి కూడా వేద్దాం. పోయమ్మా వెళ్ళి మున్ని నాలుగు ఆకులు కొయ్యి మంచిగానే. అయ్యో ఇటునే చూడు చివరిలో చక్కగా పై పై ఇది పై కొయ్యి, ఆ చెట్టు పై
అయ్యా
చాలే. వాము ఆకులు రోజు నవ్వులితే చాలా మంచిది, కడుపులో నొప్పి రాదు. తర్వాత
సరిపోతాయి అమ్మాయి.
చాలే, అరుగుదల ఉంటుంది ఎక్కువ. మళ్ళీ ఇది మంట వేయాలి.
పిండి నేను కలిపిన దానికి వాటికి కరెక్ట్గా సరిపోయింది. షైన్ తల్లి, మళ్ళీ వాసన చూస్తున్నావు అక్కడ ఉండి నువ్వు. నేను కలిపిన పిండికి బంగాళదుంపకి సరిపోయింది. తలకోటి వస్తాయి చాలులే. ఇదిగో. చక్కగా పొంగుతున్నాయి బాగా. ఎలాగైనా పొయ్యి మీద వంట పొయ్యి మీద ఇలాగానే ఉంటుంది, బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, చక్కగా చూడటానికి బాగుంటుంది. ఇది వామాకు బజ్జీలండి ఇవి. మొత్తానికి అయితే వండేసాను. అయ్యో, ఇప్పుడు ఏం చేయాలి, తింటారా అందరూ?
తింటాము. తింటాం, తింటాం.
షైన్ తల్లి.
అది తింటావా?
ఇటు తింటారా? ఏంటయ్యి?
బంగాళదుంప బజ్జీలు మమ్మీ.
బజ్జీలు. ఈడు చూడు మొహం ఎలాగెట్టాడు.
వామాకు బజ్జీలు.
ఆడికి పెట్టలేదంటే, ఆడికి పెట్టలేదంటే ఇంకా అందుకని తలకాయ కింద కొంచుకుని కూర్చున్నాడు.
ఏరా పెట్టలేదు నలిగావా?
ఇప్పుడు పెట్టాలి, ఇప్పుడు ఆడికి ముందు పెట్టేయాలి. ఆడికి పెట్టకుండా ఎవరికైనా పెడితే ఊరుకోడు.
తల్లి? అవునా?
పెడతాను ఆగండి, కంగారు పడకండి. ముందు ఇదిగో చూడు, తిని చూడు ఎలాగున్నాయో. సో ఈవినింగ్ స్నాక్స్ అనమాట. ఈ రోజు అయితే ఈవినింగ్ స్నాక్స్ అయితే మేము మిద్దె తోటలో కట్టెల పొయ్యి మీద అయితే వండేసుకుని తినేస్తున్నామండి. బాగున్నాయమ్మా? ఇదిగో ఆకు బజ్జీలు బాగున్నాయి ఇవి కూడా.
వామాకు మమ్మీ.
ఓమాకు బజ్జీ అండి ఇది, బాగున్నాయి.
నేనైతే బంగాళదుంప బజ్జీ తింటున్నాను, చాలా బాగుంది.
లక్కీ ఏది?
రాలేదుగా,
బాగా ఎలాగున్నాయి? మరి ఈ విధంగా అయితే మేము వండుకున్నామండి ఈరోజు.
చాలా బాగుంది.
చాలా సరదాగా చక్క మొక్కలు కూడా ఇక్కడ కూర్చుని తినాలనిపించి ఇక్కడే వండేసుకున్నాము. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
బాయ్ అండి.